Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Nalgonda జిల్లా మర్రిగూడెం మండలం అంతంపేట నుంచి రెండు పెద్ద సైజు నాటు ఎద్దులు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, ప్రయత్నం ట్రై ఉంటుంది. ఇంకా ఇలాంటి ఎద్దులు కోడలు ఏమైనా మీ దగ్గర అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఛానల్ నెంబర్ 9550718530. ఇంకా వీటి యొక్క ధర వచ్చేసి 1,55,000 చెప్తున్నారు. సో పెద్ద సైజు నాటు ఎద్దులు, మంచి వ్యవసాయానికి మంచి బలమైన నాటు ఎద్దులు ఫ్రెండ్స్. ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి, రత్నం టైటిల్ ఉంటుంది. Thank you.
దా. దా, నడు. దా, భీమా. దా. దా, రామా.